మహిళలను కించపరిచే వ్యక్తులను పరామర్శిస్తూ ఏం సందేశం ఇస్తున్నారు జగన్? జగన్మోహన్ రెడ్డి సైంధవుడులా రాష్ట్రాభివృద్ధిని అడ్డుకుంటుంటే అనిల్ ప్రసన్న నెల్లూరు జిల్లా పాలిట సైంధవులయ్యారు. తల్లిని చెల్లిని వేధించడం వైసీపీ సంస్కృతిలో భాగం. జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రలు చూసి ప్రజలు అసహ్యించుకుంటున్నారు. తప్పు చేసిన వాళ్లను సమర్థించడం నాయకుడి లక్షణం కాదు. ఐదు వందల కోట్లతో ఫ్యాక్టరీ పెట్టి గ్రామీణ యువతకు ఉపాధి కల్పించాలన్న వీఆర్ ఆశయానికి కొందరు నీచులు తూట్లు పొడిచారు. అనిల్ ప్రసన్న లాంటి అచ్చోసిన అంబోతుల వల్లే జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. చంద్రబాబు నాయుడు సంక్షేమ పాలనకు ఆకర్షితులై వైసీపీ నేతలు టీడీపీ వైపు క్యూ కడుతున్నారు. ప్రసన్న లాంటి విలువలు లేని నాయకులను సమర్థిస్తున్న జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తుంటే మరో ముప్పై ఏళ్ల పాటు వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని అన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివి నిజాయితీగా వ్యాపారాలు చేసే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని విమర్శిస్తావా అంటూ సూటిగా ప్రశ్నించారు. మహిళలను కించపరుస్తూ సంస్కార రహిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న లాంటి వారిని పరామర్శించి సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. తీర్థయాత్రలు చూసాం, జైత్రయాత్రలు, విజయయాత్రలు చూసాం, దండయాత్రలు, ఓదార్పు యాత్రలు లాంటివి కూడా చూసాం. ఈ జైలు యాత్రలేంటని ఆమె జగన్పై చలోక్తులు విసిరారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి తెలిసి కూడా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదివి వీపీఆర్ని విమర్శించడం భవ్యమా అంటూ నిలదీశారు. శాంతి భద్రతలు కాపాడే పోలీసులను అనవసరంగా ఆడిపోసుకుంటున్నారని, కుటుంబాలకు దూరంగా నిద్రాహారాలు మాని విధులు నిర్వహించే పోలీసుల పట్ల ఆమె సానుభూతి ప్రకటించారు. అనిల్ ప్రసన్న లాంటి అచ్చూసిన ఆంబోతుల వల్లే జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయిందన్నారు. ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నేతల బుద్ధి మారటం లేదన్నారు. మహిళల పట్ల కనీసం మర్యాద పాటించని ప్రసన్న లాంటి వారి వల్ల మహిళలు రాజకీయాల్లోకి రావాలంటేనే భయపడే పరిస్థితులు వచ్చాయన్నారు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన విధ్వంసాన్ని సరిచేసుకుంటూ ఎంతో కష్టపడి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు కృషి చేస్తుంటే వైసీపీ నేతలు పారిశ్రామికవేత్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి సైంధవుడిలా అడ్డుపడుతుంటే నెల్లూరు జిల్లా పాలిట అనిల్ ప్రసన్న సైంధవుల్లా మారారని వైసీపీ నేతలపై నిప్పులు చెరిగారు. ప్రసన్నను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, మీ తల్లో చెల్లో ఆవిడో రాజకీయాల్లోకొచ్చి వాళ్ళపై ప్రత్యర్థులు నీలా నోరు పారేసుకుంటే నువ్వు ఊరుకుంటావా అంటూ తన ఆవేదన వెళ్లగక్కారు.
పెట్టుకొని ఈరోజు విపిఆర్ గురించి మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడి నుంచో లోకేష్ బాబు గారు పరిశ్రమలు తీసుకొచ్చి మన దగ్గర పెట్టి మన బిడ్డలకి ఉపాధి కల్పించాలని చూస్తుంటే వీళ్ళు మేమొస్తే అది చేస్తాం, మేమొస్తే ఇది చేస్తాం.
అంటే ఏమని మీరు చేసేది? రాబోయే ఇండస్ట్రీలు వాళ్ళకందరికీ బెదిరిస్తున్నారా మీరు? ఈ బెదిరింపులు ఎవరు వినరు, ఎవరు బెదిరిపోరు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఈ మాదిర జైలు యాత్రలు చేస్తుంటే మూడు రోజుల నుంచి పోలీసులు ఒళ్ళు హోనం చేసుకొని తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు? మీకొచ్చే జనాన్ని ఆపడానికి కాదు వాళ్ళు తిరుగుతుండేది. మీ దగ్గరకి డబ్బులిచ్చి తోలించుకున్న జనాన్ని ఎక్కడ ఎవరికి దెబ్బలు తగులుతాయో, మీకైతే మీ మనుషులు, మాకు అందరూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి మనిషి ఆయనకి కావాల్సినోడే. వైఎస్ఆర్సీపీ మనిషా, తెలుగుదేశం మనిషా, ఇంకొక పార్టీ మనిషా అని చూడరు. ప్రతి మనిషి క్షేమం కోరుకునే నాయకులు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల ఏ మనిషి కూడా ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఈ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారు. అంతేగాని మీ మనుషులు వస్తున్నారు వాళ్ళని ఆపాలి, ఈ మనుషులు వస్తున్నారు వాళ్ళని తరమాలి, అది కాదు మా ఉద్దేశం. ఏ మనిషి కూడా ఇబ్బంది పడకూడదు. ఒకసారి అక్కడ జరిగింది, మొన్న నరసరావుపేట దగ్గర అక్కడ పోయినప్పుడు జరిగింది, ఇంకోసారి ఇంకోటి జరిగింది. ఇక్కడ ఏది జరగకూడదు, అటువంటి విపత్తులు మన ప్రజలకి రాకూడదు. మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని క్షేమంగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఇంత పోలీస్ ప్రొటెక్షన్ పెడితే ఆ పోలీసుల గురించి ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. వాళ్ళు భార్య బిడ్డల్ని వదిలేసి మన కోసం ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మీ దగ్గర ఉన్నారు పోలీసులు, మీరు చేశారు, మీ దగ్గర కూడా ఉన్నారు కదా, మీ దగ్గర పనిచేసిన వాళ్ళు ఈరోజు కూడా ఉన్నారు. వాళ్ళని పట్టుకొని ఈరోజు మీరు ఇలా మాట్లాడుతున్నారంటే దానికి అర్థమేంటి? ఇక్కడ ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని చెప్పి చూస్తుంటే ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైంధవుల్లాగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఈ అనిల్ కుమార్ యాదవ్, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి ఇక్కడున్న వాళ్ళు సైంధవుల్లాగా అడ్డుపడి జిల్లా అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కానీ ప్రజలు ఆల్రెడీ ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు ఇచ్చారు. అదే మాదిర ఎప్పుడూ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే జనానికి తెలుసు మీరేంటో, మీ ప్రవృత్తి ఏందో, మీ వృత్తి ఏందో. ఏ రోజైతే ఒక మహిళ చేత మీరు తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, చెల్లి వరుస కావచ్చు, ఏ మహిళ అయితే ఏ మహిళ చేత అయితే మీరు కన్నీళ్లు పెట్టించారో ఆ మహిళల ఉరు ఉసురు ఊరికే పోదు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు మీరు చేసే తప్పులన్నీ. కానీ మరోసారి నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి నాయకుల్ని సమర్థించబాకండి. ఇలాంటి నాయకుల్ని సమర్థిస్తే ఇప్పుడే కాదు, ఇంకా ఒక ముప్పై ఏళ్ళు కూడా మీరు అధికారంలోకి రాలేరు. ఎందుకంటే మాట్లాడే వాళ్ళని తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేశావు అని చెప్పేవాడే నాయకుడు.
తప్పు చేసినా సమర్థించుకునేవాడు నాయకుడు అనిపించుకోడు. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరు తప్పు చేసినా, ఏ ఎమ్మెల్యే తప్పు చేసినా, ఏ నాయకుడు తప్పు చేసినా ఇమీడియట్గా పిలిచి ఎందుకు ఇది చేస్తున్నారు, మీ పద్ధతి మార్చుకోండి, సరిగా లేదు అని చెప్తున్నారు. మీరు ఏ రోజైనా అలా చెప్పారా మీ నాయకులకి? ఎవడు తప్పు చేస్తే వాళ్ళని సపోర్ట్ చేసి ఇంకా కొంచెం తప్పు చేయండి అని చెప్పి వాళ్ళందరినీ మీరు ఉద్ధరిస్తున్నారు. కాబట్టి మీరు ఓదార్పు యాత్రలు చేయడంలో నేను తప్పంటలేదు, జైలు యాత్రలు చేయడము తప్పంటలేదు, కానీ ఎందుకు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో ఒకసారి ఆలోచించి చేయండి. అవతలి వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో తెలుసుకోండి. ఆరు సార్లు ఎమ్మెల్యే అయినంత మాత్రాన, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి కొడుకైనంత మాత్రాన అతని వల్ల అతని కుటుంబం పరువంతా పోయింది కానీ ఏమీ మిగల్చలేదు. ఎందుకంటే ఎవరు కూడా ఈ మహి ఒక మహిళ గురించి ఇలాగ మాట్లాడడం ఎవరు హర్షించరు. నువ్వేమి నీ ఏమి మోసాలు చేసావో అవి నేను నిరూపిస్తా. నువ్వు మాట్లాడిన దాన్ని నువ్వు వెనక్కి తీసుకోగలవా? తీసుకోగలవా? లేదు, నువ్వు ఇక్కడ గ్రావెల్ ఎత్తావమ్మా, నువ్వు ఇక్కడ మట్టెత్తావమ్మా, ఇసుకెత్తావమ్మా అని నువ్వు మాట్లాడాలి. దీన్ని రాజకీయ విమర్శలు అంటారు, విమర్శలకి ప్రతి విమర్శలు అంటారు. అంతేగాని నేను నిన్ను రాజకీయంగా విమర్శిస్తే నువ్వు నా వ్యక్తిగతంగా వ్యక్తిగత హననం చేశావు. అసలు నీకేం హక్కు ఉందని ఒక మహిళ గురించి మాట్లాడడానికి సభ్య సమాజం తలదించుకునేలాగా పది మందిని వేసుకొని నువ్వు ఎలా మాట్లాడగలవు? నువ్వు మాట్లాడిన దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిన్ను పరామర్శించడం అనేది సభ్య సమాజం మరోసారి తలదించుకుంటుంది మిమ్మల్ని అందరినీ చూసి. ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీనా, ఇలాంటి నాయకులనా మనం ఐదు సంవత్సరాలు వీళ్ళకా పట్టం కట్టింది?